ఔటర్ రింగ్ రోడ్డు భూముల పరిశీలన. Amaravathi outer ring road O R R నిర్మాణానికి అవసరమైన భూసేకరణ నోటిఫికేషన్ జారీకి యంత్రాంగం కసరత్తు చేస్తోంది. ఇప్పటికే జిల్లాల వారీగా సేకరించాల్సిన భూముల ప్రతిపాదనలను అధికారులు కలెక్టర్లకు పంపారు. ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు, పల్నాడు జిల్లాల్లో నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్ల పరిధిలో నిర్మాణానికి ఏర్పాట్లు చేస్తున్నారు. ఏలూరు జిల్లా ఆగిరిపల్లి మండలం బొద్దనపల్లి, జి కండ్రిక, పిన్నమరెడ్డిపల్లి, నూగొండపల్లి, ఆగిరిపల్లి, సగ్గూరు, కృష్ణవరం, సూరవరం గ్రామాల మీదుగా ఓఆర్ఆర్ వెళ్లనుంది. ఎనిమిది గ్రామాల పరిధిలో ఒక వెయ్యి మూడు వందల డెబ్బై ఏడు ఎకరాలు సేకరించేందుకు ప్రతిపాదిత సర్వే నంబర్లలో ప్రభుత్వ, అసైన్డ్, అటవీ భూములను పరిశీలిస్తున్నారు. దానిలో భాగంగా ఆ ప్రాంతాలను మంగళవారం నూజివీడు సబ్కలెక్టర్ బి వినూత్న నేతృత్వంలో రెవెన్యూ, అటవీశాఖ, నేషనల్ హైవే అధికారులు సంయుక్తంగా పరిశీలించారు. ఆ భూముల వివరాలను రికార్డుల ఆధారంగా సబ్కలెక్టర్కు వివరించారు. తహసీల్దారు పిఎన్వి ప్రసాద్, ఆర్ఐ యూనస్, మండల surveyor Ramakrishnababu, forest range officer Satyanarayana, national highway అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.